పల్నాడు జిల్లా చిలకలూరిపేట అడ్డరోడ్డు వద్ద గల 18, 19, 20 సచివాలయాలు తనిఖీ చేసిన జిల్లా కలెక్టర్ శివశంకర్ లోతేటి. పల్నాడు జిల్లాలో చిలకలూరిపేట మున్సిపాలిటీ పరిధిలో అడ్డరోడ్డు దగ్గర ఉన్న రాగన్నపాలెం, సుబానీ నగర్ 1 అండ్ 2 సచివాలయాలను తనిఖీ చేశారు. సచివాలయంలోని వార్డు అడ్మిన్ మరియు విఆర్ఓలను పేదలందరికీ ఇళ్ల పట్టాల రిజిస్ట్రేషన్ ప్రక్రియ జరుగు విధానాన్ని పరిశీలించి సంబంధిత సాంకేతిక సమస్యలను గురించి అడిగి తెలుసుకున్నారు. రిజిస్ట్రేషన్ ప్రక్రియకు సంబంధించి సిబ్బంది అందుబాటులో ఉంటున్నారా లేదా అనే విషయాన్ని అడిగి తెలుసుకున్నారు. సచివాలయ పరిధిలో జరిగే సేవల గురించి ప్రతి కార్యదర్శిని అడిగి తెలుసుకున్నారు. ఎన్నికల విధులు మరియు ఓటర్ జాబితాలో జరుగుతున్న మార్పులు, చేర్పులు మరియు తొలగింపులు, పోలింగ్ కేంద్రాల్లో ఉన్న వసతుల గురించి సంబంధిత బిఎల్ఓలను ప్రశ్నించడం జరిగింది. వీరముష్టి కాలనీ నందు ఉన్న ఓటర్స్కు బెల్లంకొండ నందు కూడా ఓట్లు నమోదు అయినట్లు రాజకీయ పార్టీలు చేసిన ఫిర్యాదు గురించి అడిగి సదరు సమస్యను సరిచేయాలని ఆదేశించారు. సచివాలయ పరిధిలో ప్లానింగ్ కార్యదర్శులు విధులు మరియు క్షేత్రస్థాయిలో ఉన్న సమస్యల గురించి అడిగి తెలుసుకున్నారు.
ఆ క్లారిటీ ఉందా మీకు లేదా? ఆ? చెప్పారా మీకు? సర్క్యులర్ ఇచ్చారు. రేపు ట్రైనింగ్ కూడా మీకు స్టార్ట్ చేస్తారు. So presiding officer, assistant presiding officer and other polling officers అని మూడు కేటగిరీలు ఉంటాయి. Presiding officer must be gazetted. So ఒక హెచ్ఎం కానీ స్కూల్ అసిస్టెంట్ కానీ ఎవరో ఒకరు ఉంటారు. అసిస్టెంట్ ప్రిసైడింగ్ ఆఫీసర్ కూడా ఒక టీచర్, విఆర్ఓ ఒకరు ఉండాలి, ఇంకెవరు ఉండాలి? సో మీరు ఉండేటట్టుగా చూసుకోండి. ఇది ఒకటి. ఇక్కడ ఉన్న వాళ్ళు బిఆర్ఓ ఎంత? దాని నుంచి తీసావా? ఆవిడ పేరు ఉందా? ఏం పేరమ్మా?
ఇంటి పేరు చెప్పు.
ప్రత్తిపాటి సౌజన్య.